ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరింత భక్తి, జ్యోతిష, వాస్తు, రాశి ఫలాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః. వాగర్ధావసంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. ఆదిత్యాదనవగ్రహదేవతా పరబ్రహ్మణే నమో నమః. శివాయ గురవే నమః. ప్రేక్షకులందరికీ కూడాను నమస్కారము. నేను మీ హరిహర శర్మ. ముందుగా ప్రేక్షకులందరికీ కూడాను Sri Viswavasu Nama Samvatsara UGADI శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ ఉగాది సంవత్సరం మొత్తం కూడాను మీకు సకల శుభాలు వాటిల్లాలని చెప్పేసి ఆ పరమశివుణ్ణి మనస్ఫూర్తిగా ప్రార్థన చేసుకుంటూ రాశి ఫలితాల కార్యక్రమాన్ని మనం ప్రారంభం చేసుకుందాం. ముందుగా రాశి ఫలితాలు అనేటువంటిది వినపడంగానే మనందరికి కూడా గుర్తొచ్చేసేది మన సొంత రాశి. మన యొక్క రాశి వారికి ఈ సంవత్సరం అంతా కూడా ఎలా ఉండబోతుంది అనేటువంటి తెలుసుకోవాలని కుతూహలం ఉంటుంది. కానీ ప్రధానంగా రాశి ఫలితాలు అనేటువంటివి డిపెండ్ అయ్యేటువంటివి రెండు విషయాల మీద. ఒకటి ప్రపంచవ్యాప్తంగా ఉండేటువంటి ఫలితాల మీద, అంటే గ్రహణాలు కానీ లేదంటే కనుకను మనకి యొక్క నవనాయకుల యొక్క ఫలితాలు అంటారు. ఈ నవనాయకుల ఫలితాలు అంటే ఏమిటంటే ఈ సంవత్సరంలోనూ ఎవరు ఎవరు ఏ గ్రహాలు ఏ యొక్క నాయకత్వాన్ని స్వీకరిస్తున్నాయనేటువంటి దాన్ని బట్టి మనకు ఉండేటువంటి ధరలు, అలాగే వాతావరణము, అదేవిధంగా మనం చూసుకుంటే కనుకను ప్రపంచంలో జరిగేటువంటి అల్లకల్లోలాలు ఇవన్నీ కూడాను దాని మీద డిపెండ్ అయి ఉంటాయి. కాబట్టి ముందుగా నవనాయకుల యొక్క ఫలితాలు విన్న తర్వాత మన యొక్క రాశి ఫలితాన్ని మనం ప్రారంభం చేసుకుందాం. ముందుగా ఈ సంవత్సరం ఆదివారం రోజు ఉగాది వస్తుంది కాబట్టి రాజు సూర్య భగవానుడిగా మనకు కనపడుతున్నాడు. రాజు సూర్యుడు, మంత్రి చంద్రుడు, సైన్యాధిపతి రవి, సస్యాధిపతి గురువు, అలాగే ధాన్యాధిపతి కుజుడు, అదేవిధంగా అర్ఘ్యాధిపతి రవి, మేఘాధిపతి కూడా రవిగా కనపడుతున్నారు, రసాధిపతి శని, అదేవిధంగా నీరసాధిపతి బుధుడు. ఈ యొక్క నవనాయకులు వీరు ఈ సంవత్సరానికి, ఈ యొక్క విశ్వావసునామ సంవత్సరానికి వీరు నవనాయకులు. అయితే దీంట్లో ప్రధానంగా మనం చూసుకుంటే కనుకను సూర్యుడు మొత్తం కూడాను మొత్తాలు ఆధిపత్యాన్ని ఇక్కడ తీసుకున్నారు. అంటే సూర్యుడి యొక్క డామినేషన్ అనేటువంటిది ఈ సంవత్సరం ఎక్కువ ఉండబోతుంది. అయితే సూర్యుడి యొక్క డామినేషన్ అనేటువంటిది ఉండడం వల్ల ఏం కలుగుతుందయ్యా అంటే కనుకను ప్రధానంగా ఈ సంవత్సరం ఎండలు ఎక్కువగా ఉంటాయి, అలాగే అతివృష్టి అనావృష్టులు కూడా ఉంటాయి ఎక్కువగా. అదేవిధంగా మనం చూసుకుంటే కనుక గవర్నమెంట్స్ జాబుల్లో కూడా కొంచెం హాని ఉంటుంది, గవర్నమెంట్ జాబుల్లో చేసేటువంటి వాళ్ళ మీద ఒత్తిడి ఉంటుంది, రాజకీయ రంగాల్లోనూ అల్లకల్లోలాలు అనేటువంటి ఉంటాయి. ఎక్కువగా అగ్ని ప్రమాదాలు జరిగేటువంటి సూచనలు ఈ యొక్క రవి నాలుగు ఆధిపత్యాలు తీసుకోవడం వల్ల కలిగేటువంటివి. అయితే శుభాలు ఏం కలుగుతాయి అంటే కనుక ఏవి కూడా దీర్ఘకాలికమైనటువంటి వ్యాధులు వ్యాపించడానికి ఈ సంవత్సరం అంతగా ఆస్కారం కనపడట్లేదు. అలాగే శని మనకి రసాధిపతి అవ్వడం వల్లను పెట్రోల్ వంటి రసాయనాల మీద కూడాను ఎక్కువగా డబ్బులు పెరిగేటువంటి ఆ యొక్క అధిక ధరలు పెరిగేటువంటి సూచనలు కనపడుతున్నాయి. నువ్వులు, నువ్వుల నూనె ఇలాంటి మొదలైనటువంటి చిరుధాన్యాలు కూడాను ఆకాశాన్ని అంటేటువంటి ధరలకు చేరుకునేటువంటి ఫలితం కనపడుతున్నది. అలాగే నీరసాధిపతిగా బుధుడు కనపడుతూ ఉండడం వల్ల వ్యాపారవేత్తలకు కొంచెం గడ్డు కాలమే ఈ సంవత్సరం అని చెప్పేసి చెప్పుకోవాలి. ఎక్కువగా ఎవరైతే కనుక సిల్వర్, గోల్డ్ వ్యాపారం చేస్తున్నారో వాళ్ళకి ఈ సంవత్సరం కొంచెం బాగుండబోతుంది అని చెప్పేసి మనం మాట్లాడుకోవాలి. వస్త్ర వ్యాపారులకి వీళ్ళకి మాత్రం కొంచెము ఆ యొక్క ఆదాయం అనేటువంటిది అంతగా కనపడదు అని చెప్పేసి మనం మాట్లాడుకోవాలి. అదేవిధంగా చూసుకుంటే ధాన్యాధిపతి ఇక్కడ కుజుడు. కుజుడు ధాన్యాధిపతి ధాన్యాధిపతి అవ్వడం వల్ల ఎర్ర ధాన్యాలు ఏవైతే ఉంటాయో గోధుమలు, కందులు మొదలైనటువంటి ధాన్యాల మీద ధరలు చాలా ఎక్కువగా పెరిగేటువంటి సూచనలు కనపడుతున్నాయి. ధాన్యాలు కూడాను కొంత మేరకు మంచి ఆదాయాన్ని తెచ్చిపెట్టబోతున్నాయి ఆ యొక్క ధాన్యాలను అమ్మేటువంటి వారికి. పూర్తి స్థాయిలో చూసుకుంటే కనుక నవనాయకుల ఫలితం ఓవరాల్గా ఇలా ఉందన్నమాట. ఇంకా ఇన్డెప్త్గా మనం వచ్చేటువంటి వీడియోల్లో విడిగా మాట్లాడుకుందాం. ఇంకా మనకి ప్రధానంగా అందరికీ ఈ యొక్క రోజుల్లో ఎక్కువగా గమనిస్తుంది ఏంటంటే కనుకను గ్రహణాల మీద అపోహలు, భయాలు అనేటువంటిది ఎక్కువ అవుతున్నాయి. అసలు ఈ సంవత్సరంలోనూ ఈ యొక్క విశ్వావసునామ సంవత్సరంలో అంటే ఈ ఉగాది నుంచి వచ్చేటువంటి అప్కమింగ్ ఉగాది వరకు కూడాను ఏమేమి గ్రహణాలు ఉన్నాయో మనం ఒక్కసారి చూసుకుందాము. ఏడవ తారీఖు సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదు ఆదివారం రోజున మనకి రాత్రి తొమ్మిది గంటల నుంచి మొదలుకొనేసి రాహుగ్రస్త సంపూర్ణ చంద్రగ్రహణం అనేటువంటిది ఉన్నది. అదేవిధంగా చూసుకుంటే కనుక మూడవ తారీఖు మార్చ్ రెండు వేల ఇరవై ఆరు మంగళవారం రోజు కేతుగ్రస్తంగా సంపూర్ణ చంద్రగ్రహణం ఉంది, సాయంత్రం ఐదు గంటల నుంచి మొదలగు. ఈ రెండు గ్రహణాలు మినహాయించి ఈ యొక్క విశ్వావసునామ సంవత్సరంలో ఎటువంటి గ్రహణాలు లేవు. మన యొక్క భారతదేశంలో కనపడేటువంటి గ్రహణాలు ఈ రెండు మాత్రమే, అందరూ బాగా గుర్తుంచుకోండి. ఇక ఈ సంవత్సరము మనకి ఎక్కడ పుష్కరాలు జరగబోతున్నాయి అనేటువంటి విషయాన్ని మనం గమనించుకుంటే కనుక తొమ్మిదవ తారీఖు మే నెల రెండు వేల ఇరవై ఐదున గురువు మిథున రాశిలోకి మారడం వల్లను సరస్వతీ నదికి ఈ యొక్క పుష్కరాలు రాబోతున్నాయి. ఈ సంవత్సరంలోనూ మనకి తొమ్మిదవ తారీఖు నుంచి మొదలగు పన్నెండు రోజుల పాటు కూడా ఈ యొక్క పుష్కరాలు అనేటువంటివి సరస్వతీ నదికి ఉండబోతున్నాయి. ఇవి ఈ సంవత్సరంలోనూ జరిగేటువంటి ముఖ్యమైనటువంటి విషయాలు. ఇక ప్రధానంగా మనం మాట్లాడుకోవాల్సింది గ్రహ సంచారాల గురించి. ఎందుకంటే సంవత్సర ఫలితాలన్నీ కూడాను మూడు గ్రహాల మీద మెయిన్గా డిపెండ్ అయి ఉంటాయి. ఒకటి శని భగవానుడు, రెండు గురుగ్రహము, మూడు రాహు కేతుల యొక్క సంచార ఫలితాలే ఈ యొక్క ఉగాది రాశి ఫలితాలుగా మనం అందరం కూడా చెప్తుంటాం ఎక్కువగా. ఎందుకంటే వీళ్ళు మాత్రమే ఎక్కువ కాలంగా దీర్ఘకాలికంగా సంచారం జరుగుతారు కాబట్టి మెయిన్గా వీళ్ళని డిపెండ్ అయ్యే మిగతా గ్రహాల యొక్క ఇంపార్టెన్స్ కూడా తీసుకుంటాం. కానీ మెయిన్గా వీళ్ళ యొక్క సంచార ఫలితాన్ని పట్టుకునే మనం సంవత్సర ఫలితాలని వివరిస్తాం అనమాట. దాంట్లో ప్రధానంగా మన గురుగ్రహ సంచారాన్ని చూసుకుంటే కనుక ప్రస్తుతం ఈ రోజు ఉగాది సమయానికి గురువు వృషభ రాశిలో ఉన్నారు. పద్నాలుగవ తారీఖు మే రెండు వేల ఇరవై ఐదు నుండి పంతొమ్మిదవ తారీఖు అక్టోబర్ రెండు వేల ఇరవై ఐదు వరకు కూడాను మిథున రాశిలో స్వామివారి గురుగ్రహ సంచారం జరుగుతుంది. అయిన తర్వాత ఇరవై తారీఖు అక్టోబర్ రెండు వేల ఇరవై ఐదు నుండి ఐదవ తారీఖు డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదు వరకు కూడాను కర్కాటక రాశిలోకి స్వామివారు ప్రవేశిస్తున్నారు. అయిన తర్వాత ఆరవ తారీఖు డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదు నుండి ఉగాది వరకు కూడాను మిథున రాశిలోనే స్వామివారి యొక్క సంచారం అనేటువంటి జరుగుతుంది. అంటే ఓవరాల్గా చెప్పాలంటే ఉగాది నుంచి ఉగాది వరకు కూడాను స్వామివారు మిథున రాశిలోనేను పూర్తిగా ఉండేటువంటి సూచనలు కనపడుతున్నాయి. ఇక రాహుకేతుల యొక్క సంచారం చూసుకుంటే కనుకను పోయిన గత సంవత్సరంలో చూసుకుంటే శని సంచారము రాహు సంచారం అనేటువంటిది మారలేదు. కానీ ఈ యొక్క విశ్వావసునామ సంవత్సరంలో ఏంటంటే కనుకను పూర్తిగా ఈ యొక్క మూడు గ్రహాలు అనేటువంటివి మార్పు చెందుతూ ఉన్నాయి. కాబట్టి అనేకములైనటువంటి మార్పులు అనేకములైనటువంటి ఫలితాలు ఈ యొక్క సంవత్సరంలోనూ ద్వాదశ రాశుల వారి మీద ఉండబోతున్నాయి అన్నమాట. ఇక రాహుగ్రహ సంచారం చూసుకుంటే ప్రస్తుతం మీనరాశిలోకి రాహుగ్రహ సంచారం జరుగుతూ ఉన్నది. అయితే పదహారవ తారీఖు మే రెండు వేల ఇరవై ఐదు నుండి ఆ కుంభరాశిలోకి రాహు ప్రవేశిస్తారు. కేతువు ప్రస్తుతానికి కన్యారాశిలో ఉన్నారు. అదే రోజు పదహారవ తారీఖు మే రెండు వేల ఇరవై ఐదున సింహరాశిలోకి కేతుగ్రహ సంచారం అనేటువంటి జరుగుతుంది. సంవత్సరాంతం వరకు అంటే మళ్ళీ ఉగాది వరకు కూడాను ఇదే రాశిలోను ఈ యొక్క రాహు కేతుల యొక్క సంచారం అనేటువంటి జరుగుతుంది. ఇక శని సంచారం గురించి మాట్లాడుకుంటే శని ప్రస్తుతం కుంభరాశిలో ఉన్నారు. కుంభరాశి కుంభరాశి నుంచి ముప్పై తారీఖు మార్చి రెండు వేల ఇరవై ఐదున మీనరాశిలోకి శనిగ్రహ సంచారం అనేటువంటి జరుగుతుంది. శని భగవానుడు కూడా టూ అండ్ హాఫ్ ఇయర్స్కి వన్స్ సంచారం జరుగుతుంది కాబట్టి ఈ సంవత్సరం ఉగాది నుంచి ఉగాది వరకు కూడాను మనకి శని భగవానుడు అనేటువంటిది మీనరాశిలోనే ఉండబోతున్నారు. ఇవి పూర్తిగా జరిగేటువంటి గ్రహ సంచారాలు. దీన్ని బట్టి మీ రాశి వారికి ఈ యొక్క విశ్వావసునామ సంవత్సరంలో కలిగేటువంటి శుభ అశుభ ఫలితాల గురించి ఈ వీడియోలో సవిస్తరంగా మాట్లాడుకునేటువంటి ప్రయత్నం చేద్దాం.
సింహరాశి సింహరాశి వారికి యొక్క విశ్వావసునామ సంవత్సరం చూసుకుంటే కనుక ఆదాయం పదకొండు, వ్యయం పదకొండు, రాజపూజ్యం మూడు, అవమానం ఆరు. సింహరాశి వారికి ఈ సంవత్సరం ప్రధానంగా మనం రాశి ఫలితాల్లో చెప్పుకోవాల్సినటువంటి మాట, ఇక్కడి నుంచి అష్టమ శని ప్రభావం అనేటువంటిది ఈ సంవత్సరం నుంచి స్టార్ట్ అవబోతుంది. రెండున్నర సంవత్సరాల పాటు శని అష్టమ స్థానంలో మీకు సంచరించబోతున్నారు. అదేవిధంగా చూసుకుంటే కనుక ఏకాదశంలో గురుగ్రహ సంచారం చాలా బాగుంది. అదేవిధంగా సప్తమ స్థాన రాహుగ్రహ దోషం కనపడుతున్నది. అలాగే లగ్నంలోను కేతుగ్రహ సంచారం సింహరాశిలోకి మారింది కాబట్టి లగ్నస్థ కేతుగ్రహ సంచారం. దీన్ని బట్టి ఈ యొక్క సింహరాశి వారికి ఈ సంవత్సరం ఎలా ఉండబోతుందంటే ముందుగా వృత్తి జీవనం గురించి మాట్లాడదాం. ఉద్యోగం, వ్యాపారము, అలాగే ఆర్థిక వ్యవస్థలు ఎలా ఉండబోతున్నాయంటే కనుక వృత్తిరీత్యా చాలా అనుకూలించబోతుందండి. గత ఫ్యూ ఇయర్స్ నుంచి మీరు ఏదైతే కనుక ఒక త్రీ అండ్ హాఫ్ ఇయర్స్ నుంచి వృత్తి జీవనంలోనూ స్ట్రగుల్ అవుతూ వస్తున్నారో అవన్నీ కూడా సర్దుబడబోతున్నాయి. వృత్తి జీవనంలో మీరు స్థిరత్వాన్ని పొందగలుగుతారు, ఒక గ్రిప్పును తెచ్చుకోగలుగుతారు. మీ యొక్క వృత్తి జీవనంలోనూ మీకు ఒక పేరు ప్రతిష్టలు అయితే కనుక వస్తాయి ఖచ్చితంగా. అదేవిధంగా చూసుకుంటే ప్రమోషన్ల వంటి వాటి గురించి ప్రయత్నం చేస్తున్నటువంటి వారికి కూడా ఈ సంవత్సరం అనుకూలించబోతున్నది అని చెప్పేసి మనం మాట్లాడుకోవాల్సినటువంటి విషయం. అదేవిధంగాను ప్రమోషన్ల వంటి వాటి గురించి, శాలరీ ఇంక్రీజ్ గురించి ట్రై చేస్తున్నటువంటి వారికి కూడా అనుకూలమైనటువంటి ఫలితాలు కనపడుతూ ఉన్నాయి. అయితే అష్టమ శని యొక్క ప్రభావం కనపడుతున్నది కాబట్టి ఎవరైతే ఉద్యోగ మార్పుల గురించి ప్రయత్నం చేస్తున్నారో ఈ సంవత్సరము మీరు అనుకున్నటువంటి స్థానంలోనూ ఉద్యోగ ప్రాప్తి లభించబోతుంది. కానీ కొంచెం స్ట్రగుల్ పడాల్సినటువంటి పరిస్థితి, అంటే కొంచెం జాప్యంగా ఆ యొక్క పనులన్నీ కూడా కొనసాగుతాయి. మీరు అనుకున్నటువంటి రోజుల్లోనూ ఖచ్చితంగా అవ్వాలంటే కనుక కొంతమేరకు ఇబ్బంది అని చెప్పేసి చెప్పుకోవాలి. అయితే పూర్తి స్థాయిలో చూసుకుంటే కనుక వృత్తిరీత్యా చాలా బాగుంది ఈ సంవత్సరం సింహరాశి వారికి అని చెప్పేసి చెప్పుకోవాలి. ఇక వ్యాపారస్తులకు ఏ విధంగా ఉండబోతుంది ఈ యొక్క సంవత్సరం అంటే కనుక వ్యాపారస్తులకు కూడాను చాలా చక్కగా ఉందండి. లాభదాయకమైనటువంటి ఫలితాలు ఉంటాయి. ఈ యొక్క సంవత్సరం ఏంటంటే కనుక అదృష్టం మిమ్మల్ని వరించబోతుంది అని చెప్పుకోవాలి. ఎక్కువగా ఏంటంటే కనుక స్టోన్స్ కానీ, లేదంటే బంగారం కానీ, సిల్వర్స్ కానీ వ్యాపారం చేసేటువంటి వారికి, అలాగే క్లాత్ వ్యాపారం చేసేటువంటి వారికి, మెడికల్ రంగంలో ఉన్నటువంటి వారికి ఈ యొక్క సంవత్సరం చాలా అనుకూలించబోతుంది అని చెప్పేసి మనం చెప్పుకోవాలి. ఈ యొక్క సంవత్సరంలో గురుబలం సంపూర్ణంగా ఉండడం వల్ల మీ యొక్క వ్యాపార విస్తీర్ణ పనులు కూడాను సజావుగా కొనసాగుతాయి. పార్ట్నర్షిప్ వ్యాపారం చేసేటువంటి వారికి మాత్రము కొంత మేరకు స్పర్ధలు వాటిల్లేటువంటి సూచనలు కనపడుతున్నాయి. లీగల్ ఇష్యూస్ వచ్చేటువంటి సూచనలు కనపడుతున్నాయి. కాబట్టి తగు జాగ్రత్తలు తీసుకోవడం చాలా మంచిది. మినహాయించి చూసుకుంటే కనుకను అన్ని రంగాల వారికి, అటు రియల్ ఎస్టేట్ రంగం వాళ్ళని చూసుకున్నా సరే, ఇటు ఫైనాన్షియల్ రంగం వాళ్ళని చూసుకున్నా సరే, సాఫ్ట్వేర్ రంగం వాళ్ళని చూసుకున్నా సరే, అందరికి కూడాను అన్ని రంగాల వారికి ఈ సంవత్సరము వృత్తిరీత్యా చాలా బాగుండబోతుంది సింహరాశి వారికి అని చెప్పేసి మనం మాట్లాడుకోవాలి. ఇక విద్యార్థుల వ్యవస్థ, విద్యార్థులకి ఎలా ఉండబోతుంది ఈ సంవత్సరం అంటే కనుక విద్యార్థులకు కూడా అనుకూలమైనటువంటి ఫలితాలు ఉండబోతున్నాయండి. కానీ పోటీ రంగ పరీక్షల్లో కానీ ఉన్నత విద్యలకు ప్రయత్నం చేసేటువంటి వారు మరింత మీ యొక్క ప్రయత్నాన్ని, బలాన్ని పెంచుకునేసి ముందుకు వెళ్ళడం చాలా మంచిది. మీ ఎఫర్ట్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడాను కంప్లీట్గా పెట్టండి. ఎక్కడ కూడాను మీరు అనవసరమైనటువంటి డైవర్షన్స్ తీసుకోకూడదు. అలా చేయకుండా ఫోకస్గా మీ యొక్క గోల్ వైపు మీరు నడుస్తే కనుక ఖచ్చితంగా ఈ యొక్క సంవత్సరం విద్యార్థులు ఉన్నతమైనటువంటి ఫలితాలను పొందగలుగుతారు. అదేవిధంగా చూసుకుంటే కనుక ఈ సంవత్సరం విద్యార్థులకు ఆరోగ్య విషయంలో కొంచెం జాగ్రత్తను తీసుకోవాలి. ఎక్కువగా అలసట కలుగుతూ ఉంటుంది. చదవాలంటే ఏదో తెలియనటువంటి బద్ధకం వెంబడిస్తూ ఉంటుంది. కొంచెం డైవర్షన్స్ ఎక్కువగా ఉంటాయి. కాబట్టి ఈ యొక్క చిన్న ఇబ్బందులే తప్ప మినహాయించి చూసుకుంటే కనుక విద్యార్థులకి ఈ సంవత్సరం చాలా బాగుండబోతున్నది. ఇక కుటుంబ వ్యవస్థ గురించి మనం మాట్లాడుకోవాలి. కుటుంబ వ్యవస్థ గురించి మనం తీసుకుంటే కనుక ప్రధానంగా జీవిత భాగస్వామితోటి ఇష్యూస్ ఎక్కువగా ఉండబోతున్నాయి. ఎక్కువగా జీవిత భాగస్వామితో ఉన్నటువంటి గొడవలు మరింత పెరిగేటువంటి సూచన, ఇద్దరికి దూరం వాటిల్లేటువంటి సూచన కనబడుతుంది. సప్తమ రాహు వల్ల ఏంటంటే కనుక మూడో వ్యక్తి ప్రమేయం వల్ల అనవసరమైనటువంటి గొడవలు రావడం, మీ ఇద్దరి మధ్య దూరం వాటిల్లడం, దాని ద్వారా అనవసరమైనటువంటి కుటుంబ వ్యవస్థల్లోనూ కలతలు వాటిల్లడం అనేటువంటి జరుగుతుంది. కాబట్టి ప్రధానంగా సింహరాశి వారు తీసుకోవాల్సినటువంటి జాగ్రత్త ఏంటంటే కనుకను జీవిత భాగస్వామితోటి, అలాగే పార్ట్నర్షిప్ వ్యాపారంలో ఉన్నటువంటి వారు ఆ యొక్క విషయాల్లోనూ ప్రత్యేకమైనటువంటి జాగ్రత్తలు ఇక్కడ తీసుకోవాల్సిందిగా ఇక్కడ సూచించేటువంటి విషయం. అదేవిధంగా మీ యొక్క ఆలోచన విధానాలను కూడా కొంచెం మీరు కంట్రోల్ చేసుకోవాలి. ఎందుకంటే కనుక దూరపు ఆలోచనలు ఎక్కువగా ఉంటాయి, ఓవర్ థింకింగ్ బాగా ఉంటుంది ఈ యొక్క సంవత్సరం. ఎందుకంటే లగ్న కేతు వల్ల అనవసరమైనటువంటి ఆటో ఆలోచనలు వెంబడిస్తుంటాయి. తద్వారా మీరు తీసుకునేటువంటి నిర్ణయాలు కొన్ని కొన్ని సందర్భాల్లో అనుకూలిస్తాయేమో కానీ మీకు ప్రతికూలమైనటువంటి ఫలితాలు తెచ్చిపెట్టేటువంటిది ఏమిటయ్యా అంటే కనుక మీ ఓవర్ థింకింగ్ అని చెప్పేసి బాగా గుర్తుంచుకోండి సింహరాశి వారు. కుటుంబ వ్యవస్థలో మీరు తీసుకునేటువంటి కీలక నిర్ణయాల వల్ల కూడాను అనేకమైనటువంటి మార్పులు మీ మీద బలోపేతంగా పడేటువంటి సూచనలు కనపడుతున్నాయి. కాబట్టి సింహరాశి వారు ఈ సంవత్సరంలోనూ వృత్తిరీత్యా ఎంత బాగుందో కుటుంబ వ్యవస్థలో అంత జాగ్రత్త తీసుకోవాల్సిందిగా ఇక్కడ సూచించేటువంటి విషయం. ఇక ప్రేమ జీవనంలో కూడా చూసుకుంటే కనుక ప్రేమ జీవనంలో కూడా అనేకమైనటువంటి సమస్యలు వాటిల్లేటువంటి సూచనలు ఉన్నాయి. సప్తమ రాహు వల్ల మీ ఇద్దరి మధ్య ఇన్ని రోజులు ఏదైతే అండర్స్టాండింగ్ ఉందో అది చాలా తగ్గుముఖం పట్టేటువంటి సూచనలు కనపడుతున్నాయి. ఇద్దరి మధ్య అనవసరమైనటువంటి అనుమానాలు, స్పర్ధలు పెరిగేటువంటి సూచనలు ఉన్నాయి. కాబట్టి అవగాహన లోపాలు తెచ్చుకోకండి. ఏదైనా సరే స్ట్రైట్ ఫార్వర్డ్గా మాట్లాడేటువంటి ప్రయత్నం చేయండి. అవతల వ్యక్తికి మీ యొక్క మనస్సులో ఉన్నటువంటి దాన్ని పరిపూర్ణంగా చెప్పేటువంటి ఫలితాన్ని చూసుకోండి. అన్ని విధాలుగా బాగుంటు బాగుంటుంది. ఆరోగ్య రీత్యా సింహరాశి వారికి ఈ యొక్క సంవత్సరం నుంచి చెప్పాను కదా, అష్టమ శని ప్రభావం వల్ల ఆరోగ్య విషయంలో ప్రత్యేకమైనటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి. ఈ సంవత్సరంలో ఈ యొక్క అష్టమ రాహు ఈ యొక్క అష్టమ శని దోషం వల్లను దీర్ఘకాలికమైనటువంటి అనారోగ్య సమస్యలు మొదలవుతాయి. కాబట్టి ఎక్కువగా షుగరు, బీపీ మొదలైనటువంటి వ్యాధులు ఎక్కువగా ఈ యొక్క అష్టమ శని దోషం వల్లే ప్రారంభమవుతాయి. కాబట్టి తగు జాగ్రత్తలు తీసుకోవాలి. ఆహార వ్యవహారాల్లో కూడాను సూచిస్తూ వైద్యుల యొక్క సదుపాయాన్ని కూడా తీసుకోవడం ఈ సంవత్సరం ఎంతో అవసరంగా ఇక్కడ మనం సూచించేటువంటి విషయము. అయితే భయపడాల్సినటువంటిది ఏమీ లేదు. అష్టమ శని వల్ల కలిగేటువంటిది ఏంటంటే కనుక త్వరగా అలసిపోవడము, మునపడంత ఉత్సాహం లేకపోవడము, త్వరగా చిరాకు రావడము, ఇలాంటి ఫలితాలు ఎక్కువగా ఉంటాయి. అలాగే దీర్ఘకాలికమైనటువంటి అనారోగ్యాలు కూడా ఎక్కువగా ఈ యొక్క సమయంలో వస్తుంటాయి. కాబట్టి జాగ్రత్త తీసుకోవడం వల్ల అవి రాకుండా ఉంటాయి. కాబట్టి తగు జాగ్రత్తలు తీసుకోవడం చాలా మంచిది. ఇక ఆర్థిక వ్యవస్థను చూసుకుంటే కనుక ఆర్థిక వ్యవస్థను చూసుకుంటే అండి, అనవసరమైనటువంటి ఖర్చులను మీరు కట్టుబడి చేసుకోగలిగితే కనుక ఈ యొక్క సంవత్సరం ఆర్థిక వ్యవస్థ చాలా చక్కగా ఉండబోతుంది సింహరాశి వారికి. మీ అప్పులు ఏవైతే ఉన్నాయో వాటిని తీర్చేటువంటి ఆ యొక్క దారి వైపే మీ యొక్క ఫోకస్ని పెడతారు ఈ సంవత్సరము. అలాగే మీ యొక్క సేవింగ్స్ అవి కూడాను పెరుగుతాయి. స్థిరాస్తులు కూడాను కొనుగోలు చేసేటువంటి యోగము ఈ యొక్క సంవత్సరంలో కనపడుతూ ఉన్నది. అయితే ఆరోగ్య రీత్యా అలాగే కుటుంబ రీత్యా అనవసరమైనటువంటి ఖర్చులు చేయకపోతే కనుక, అంటే ఆరోగ్య రీత్యా అనవసరమైనటువంటి ఖర్చులు అంటే రోగాలు తెచ్చి పెట్టుకుని అనవసరంగా ఖర్చులు చేసుకోకండి. జాగ్రత్త వహించి ఆరోగ్యంగా ఉండండి, ఆర్థికంగా కూడాను స్ట్రాంగ్గా అవుతారు. ఈ యొక్క సింహరాశి వారికి ఉన్నటువంటి ఈ యొక్క దోషాలు ఏవైతే ఉన్నాయో అష్టమ శని దోషము, అలాగే సప్తమ రాహు దోషము, అలాగే లగ్న కేతు దోషము. మొత్తం మనం చూసుకుంటే ఈ యొక్క నాలుగు గ్రహాల్లోనూ కేవలం ఒక్క గ్రహం యోగిస్తుంది, అదే మిమ్మల్ని నడిపిస్తుంది, అదే గురుగ్రహం. మిగతా పాపగ్రహాలు ఏవైతే ఉన్నాయో శని, రాహు, కేతులు, వీరందరూ కూడా నెగిటివ్ ఇంపాక్ట్ చూపిస్తున్నారు. కాబట్టి అట్టి దోషములన్నీ కూడా తొలగిపోవడానికి ఖచ్చితంగా ఈ సంవత్సరంలో ఒక్కసారైనా సరే అఘోర పాశుపత హోమం అనేటువంటిది ఖచ్చితంగా చేసుకోవడం చాలా మంచిదండి. అదేవిధంగా శని త్రయోదశులు వచ్చినప్పుడు మీ దగ్గరలో ఉన్నటువంటి నవగ్రహాల దగ్గరికి వెళ్ళేసి శనైశ్వరుడికి తైలాభిషేకాన్ని చేసుకుని నువ్వులు దానంగా సమర్పణ చేయండి. అదేవిధంగాను దుర్గా అమ్మవారిని, శివుణ్ణి ఆరాధన చేయడము ఈ సంవత్సరము మీకు సకల విధాలైనటువంటి శుభాలను చేకూర్చేసి మీకున్నటువంటి అరిష్టాలన్నీ కూడా తొలగింపచేస్తాయి. ఈ రాశివారు పై తెలిపినటువంటి చిన్నపాటి జాగ్రత్తలు వహిస్తూ చెప్పినటువంటి పరిష్కార మార్గాలను అనుసరిస్తూ ఈ యొక్క సంవత్సరంలో కలిగేటువంటి సకల విధములైనటువంటి అశుభాలన్నీ కూడా అధిగమించి సకల శుభాలు మీకు చేకూరేసి ఈ సంవత్సరం అంతా కూడాను సకల విధములైనటువంటి సుఖశాంతులతో జీవితాన్ని కొనసాగించాలని చెప్పేసి మనస్ఫూర్తి ఆ యొక్క పరమశివుణ్ణి ప్రార్థన చేస్తూ సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తాః సుఖినో భవంతు.
వీడియో చూసినందుకు ధన్యవాదములు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ బటన్ క్లిక్ చేయండి. మరిన్ని వీడియోలు పొందాలంటే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. మీ సూచనలు, సలహాలు తప్పక తెలియచేయండి.